హైదరాబాద్‌లో భారీ అగ్ని ప్రమాదం. హైదరాబాద్లో మంగళవారం సాయంత్రం భారీ అగ్ని ప్రమాదం జరిగింది. కొండాపూర్లో రాజరాజేశ్వరి అపార్ట్మెంట్లోని 9వ అంతస్తులో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని మంటలను అదుపు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. గ్యాస్ సిలిండర్ పేలడం వల్లే ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. నిప్పురవ్వలు ఎగిసిన పడటంతో అపార్ట్మెంట్ వాసులు భయాందోళనకు గురై బయటకు పరుగులు తీశారు.
ఎమర్జెన్సీ అంటే నువ్వు లైన్లో ఉండే, ఎంతసేపు లైన్లో ఉంటా? అంబులెన్స్ కాదు, అంబులెన్స్ లైన్లో తీసుకో.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.